ఈరోజు నా ఫుడ్ వచ్చి fish curry. నిన్న తీసుకున్నానండి, అది నేను షార్ట్ కూడా అప్లై చేస్తాను. ఆ చేపని ఎలా చేసింది అనేది కూడా నేను లింక్ పెడతాను చూడండి. సో ఈరోజు మంచి మంచి అమ్మి fish curry Konaseema స్టైల్లో చేశాను. ఎలా మాది కోనసీమే కదా, సో మా స్టైల్లో చేశాను. అండ్ రైస్, పూరి, ఆనియన్, మిర్చి. సో స్టార్ట్ చేద్దాం. So head, wow, fish curry night చేసేసి అది మార్నింగ్ తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి అలా ట్రై చేయండి. నేను నిన్న తీసుకున్నాను చేప, తీసుకుని నేను నైట్ చేసేసాను ఈ కర్రీ, చాలా బాగుందండి. సో నేను ఆ లింక్ అయితే పెడతాను, చూడండి అందరూ ఎలా చేశాను. ఈ చేపల కర్రీలో స్పెషల్ టేస్ట్ వచ్చి పచ్చిమిర్చి, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. హెడ్ వేసుకున్నాం. వావ్, చూద్దాం.
యాక్చువల్లీ మా కోనసీమ సైడు ఇలా పచ్చిమిర్చి కూడా తింటారు. నేనైతే ఇప్పుడు స్పైసీ తినలేకపోతున్నాను, కానీ జస్ట్ మీకు చూపించడం కోసం నేను ట్రై చేస్తున్నాను. చాలా స్పైసీ ఉంది. ఫిష్ కర్రీలో నాకు హెడ్ చాలా ఇష్టం. మీకు ఎంతమందికి హెడ్ ఇష్టమో కామెంట్ చేయండి. So wow, yummy yummy. Juicy juicy.
చాలా బాగుంది ఫ్రెండ్స్. కోనసీమ స్టైల్లో చాలా బాగా చేసాము. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎలా చేసాను చేపల కర్రీ అనేది చూడండి. Thank you friends. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ అయితే చేయండి. నేను ఇదంతా ఫినిష్ చేసేస్తాను. సో వీడియోలో ఎంత ఎక్కువైపోతుందని ఇక్కడ టాప్ చేసేస్తున్నాను. బాయ్.